మెయిన్గా మీ ఫ్యామిలీ విషయానికి వస్తే జ్యోతిని రవిని సినిమా ఇండస్ట్రీలోకి ఎందుకు రావాల్సి వచ్చింది వాళ్ళ ఇంట్రెస్టా లేదా మీరు మీ మీ ప్రభావం వాళ్ళ మీద పడి వాళ్ళు రావాల్సి వచ్చిందా వాళ్ళే వాళ్ళ మేము మేము మా మిస్సెస్కి అయితే అసలు ఇష్టం లేదు ఓకే ఇద్దరు కూడా త వాళ్ళు డాక్టర్ అవ్వాలి లాయర్ అవ్వాలి ఇంజనీర్ అనుకుంటుంది తప్ప సినిమాలోకి వచ్చే తనకి అసలు లేదు అసలు మేమేమి వాళ్ళని తీసుకురాలేదు కూడా అలానే ప్రిపేరు చేయలేదు కాకపోతే మీరు వాళ్ళ ఇంట్రెస్ట్ మా మెయిన్ జ్యోతి మా ఇంట్లో రవి గారు ఏం తెలియదు వీడేంటంటే స్కూల్ మేబీ నేను వెళ్ళి ఇంట్లో చూడటం వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అవదని అది ఆ ఆలోచనలే నేను బిజీలో సినిమా ట్రైలర్ తెచ్చి చూసేవాడిని టీవీలో పెట్టి లేకపోతే ఏదో చూపించేవాడిని లేకపోతే ప్రీవియూస్కి వచ్చేవాళ్ళు మా సినిమాలు ఫస్ట్ నేను ఆ విజయ్ గారితో పనిచేసి ప్రీవియూస్కి వచ్చేవాళ్ళు నేనే కదా నేనే ప్రివ్యూ కూడా అరేంజ్ చేస్తాను కదా అందరు ఫ్యామిలీస్ని పిలుస్తాను అందరు ప్రొడ్యూసర్స్ ఫ్యామిలీస్ అందరిని పిలిచేవాడిని కోటరామకృష్ణ గారు దేవర్ ప్రసాద్ అందరు అందరూ అప్పుడు తెలుసు కదా అలవాటు అందరు అందరు వచ్చేవాళ్ళు అట్లాగూ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడని నాకు తెలియదు తర్వాత అప్పుడప్పుడు ఏదో చెప్తూ ఉంటాడు స్కూల్లో ఏదో వాడే రాసి ప్లే కూడా ఓకే జ్యోతి తర్వాత ఒకరోజు స్నేహం కోసం టమిల్లో చేసేటప్పుడు కేసీ రవికుమార్తో నేను అన్నాను మా అబ్బాయి ఇలా చేస్తుంటాడు సార్ అంటే మిమ్మల్ని పిలవండి డిస్కషన్గా అన్నాడు అయినా సరే అని పిలిచాను రమ్మని అప్పుడు ప్లస్ టూ చదువుతున్నాను వస్తే చిన్ని కృష్ణ ఉన్నాడు కదా అతను అతను రైటర్ కాదు అసలు అప్పుడు అప్పుడు మన ఆర్టిస్ట్ సురేష్కి నాకు తెలిసి అతను మేనేజర్గా ఉండేవాడు అతను ఇదిగో ట్రై చేస్తాను అది లేదు అతను డైరెక్టర్ పిలిచాడు అతను వచ్చి ఏదో ఒక చెప్పాడు చెప్తే వీడు జ్యోతికి నచ్చలే మాకు నచ్చలే వెళ్ళిపోయాం ఆ రోజు నేను లేను ఆ రోజు ఏదో కాదలకు మరి అదే ప్రొజెక్షన్ వేస్తే అది అందరు నేనే ప్రింట్ అయితే అరేంజ్ చేస్తే అందరి డైరెక్ట్కి నాకు ఇష్టమై అందరికీ చూపిద్దాం శంకర్కి మన అందరికి చూపిద్దామని ఈ అస్టలు అందరూ వెళ్ళాం మా ఒకటి రెండో రోజు వచ్చాడు అక్కడికి వస్తే ఎవరు లేము మేము ఎవరు డిస్కస్ ఏబిఎమ్లో డిస్కషన్లు ఎవరు లేరు రవికుమార్ గారు వేరే రీ రికార్డింగ్ వేరే సినిమా తమిళ్ సినిమా చేస్తున్నారు మధ్యలో ఆయన సీరియడ్ దాటి బైక్ వచ్చి నిల్చుండే జ్యోతి రారా అని పిలిస్తే వెళ్ళి సరే నా దేవ కథ ఉంది తింటారా అడిగాడు అడిగితే సరే రా చెప్పానండి చెప్తే ఆయన నచ్చేసింది నచ్చి మీ ఫాదర్కి చెప్పాండి లేదు చెప్పలేదండి రోజులో చేశాడు కదా ఓకే తర్వాత మీరు రాగానే ఆయన చెప్పాడు మీ మీ అబ్బాయి ఒక అది చెప్పాడు నాకు చాలా బాగా నచ్చింది మీ ఫాదర్ చెప్పాను లేదండి మీరు ఒకసారి వినండి అని జ్యోతి ఇప్పుడు చెప్పకు ఎందుకంటే వీళ్ళందరూ ఆ సినిమా వచ్చారు దాంట్లో ఉంటారు అంటే పొద్దున్నే రెండో రోజు ఐదు గంటలు లేపేశాడు డాడీ డాడీ అని సరే అండి చెప్పండి కథని నేను షాక్ అయ్యాను ఓకే ఎందుకంటే చిన్న కుర్రాడు ఒక యూత్ లవ్ స్టోరీ ఏదన్నా చెప్తాడు కానీ ఫ్యామిలీ స్టోరీ మెచ్యూర్డ్ ఒక ఫ్రెండ్షిప్ గురించి ఒక మెచ్యూర్డ్ సబ్జెక్ట్ చెప్పాడు ఈ థాట్ ఎలా వచ్చింది అని అడిగాను చెప్పిన ఎగ్జాంపుల్కి ఇంకా షాక్ అయ్యాను తెనాలి రామకృష్ణ కృష్ణదేవరాయ ఇద్దరు ఫ్రెండ్స్ ఓకే వాళ్ళిద్దరిని విడగొట్టాను ఒక లేడీని పంపిస్తారని చెప్తే దానికి ఇంకా షాక్ అయ్యాను ఓకే దాన్ని ఎగ్జామ్ సరే ఓకే ఫ్లాష్ బ్యాక్ ఎలా క్రియేట్ అని అడిగాను అందులో వాళ్ళ సిస్టర్ని చంపేస్తాం అంటే దాన్ని దాచేసి తర్వాత రివీల్ చేయడానికి అది శంకర్ స్క్రీన్ ప్లేని చూసి ఐడియాతో చేశాను ఓకే సరే నాకు నచ్చిందని అప్పుడు బాగుందని చెప్పి దా ఓల్డ్ క్యారెక్టర్ యాక్చువల్గా శివాజీ గణేష్ గారు ఆయనకి చెప్పి ఆయనకు అడ్వాన్స్ కూడా ఇచ్చాం శివాజీ శరత్ కుమార్ అని అయితే అప్పుడు ఈ శరత్ కుమార్కి అప్పుడు ప్రభు ఉన్నాడు కదా శివాజీ కూడా అలాగే ఏదో చిన్న ఇది ఆవిడ అక్కడ ఏదో స్ట్రైక్ ఉండి అప్పుడు అతనికి తెలిసి తర్వాత శివాజీ చేయను అన్నాడు రామ్ కుమార్ నా ఫ్రెండ్ వాళ్ళ పెద్దఅబ్బాయి ప్రభు బ్రదర్ రత్నం సారీ ఇట్లా ఏదో స్టేట్మెంట్లు అంతా ఇచ్చాడు అందుకని ఫాదర్ చేయట్లేదు అంటే అంతకుముందు శివాజీ ఇంటికి వెళ్ళాను వాటేసుకున్నాడు శివాజీ గారు అంత మన నమ్మపై నమ్మపై అన్నాడు ఏదన్న అయిపోయింది తర్వాత సరే ఇంకెలా చేద్దాం ఆయన లేకపోతే ఎలా సినిమా చేద్దాం డ్రాప్ చేసేద్దాం అనుకున్నాం తర్వాత రవికుమార్ నాడు విజయకుమార్తో చేద్దాం అని సరే యాక్చువల్గా ఆయన చూస్తే వేరేలా ఉండి ఉండేది ఇంకా కంప్రమైజ్ అయ్యి అప్పుడు కుమార్తో చేసాం చేసి ఆ సినిమా హిట్ అయింది తమిళ్ హిట్ అయ్యాక అప్పుడు తెలుగులో స్నేహం చిరంజీవి గారికి ఎలా వచ్చింది అది చిరంజీవి గారితో చిరంజీవి గారితో చేద్దాం అనిపిస్తే అప్పుడు అరవింద్ గారు ఫ్రెండ్ పంపి చూశారు సృష్ నచ్చి యాక్చువల్గా నాకు వెంకటేష్ దగ్గర నుంచి ఆఫర్ వచ్చింది ఓకే వస్తే చిరంజీవి గారు చేస్తారు తర్వాత మరి ఆటోమేటిక్ అంతకుముందు నాకు వెంకటేష్ ప్రేమ కూడా తను నన్ను డైరెక్ట్ చేయమని రీమేక్ చేయమని అడిగితే నాకు ఎందుకు అది రీమేక్ అంటే డబ్ చేద్దామని ఆఫర్ వచ్చినా ఓకే నేను డైరెక్ట్ చేయమని అర్జున్ రావు అర్జున్ రాజు అర్జున్ రావు నాడు అంత పియ్యారు అతని చేత కబుర్ చేశారు ఇంటికి వచ్చి తెలుగు పెట్టి అడిగాడు అర్జున్ రావు అట్లాగే నేను చాలా వదిలేసాను అట్లాగూ ప్రభాస్తో జన్మ చేయమని మన రహసీయం నరసింహారావు అవును డేట్లు ఉన్నాయి వినాయక్ వినాయక్తో దాని అంత ముందు అది అతను అప్పుడు రన్ ఏదో చేయమని అట్లాగే అల్లు అర్జున్తో చేయాలని చేయలేదు బిజీగా ఉండటం వల్ల చేయలే హిట్ ఈవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాథ్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్